ఇదిగోండి అరటికాయ ముక్క.
నేను ములక్కాయ ముక్క.
సూపర్ ఉంది.
ఇదిగో చక్కగా నౌజులాగా ఉడికిపోయినాయి.
ఒక్కోటి ఏమైనా వేసుకో. నాకు మాత్రం నాన్ వెజ్.
ఇంకా 4 రోజులు అన్న శ్రావణ మాసం అయిపోతుంది.
ఇంకా ఏక మాసమేనా?
చక్కగా మంచి బిర్యానీ చేసి పెడతాను నీకు శ్రావణ మాసం అయిన వెంటనే. మా చిన్ని కూడా వస్తుందండి ఒక 10 రోజుల్లోనే. మా చిన్ని కూడా వచ్చిన తర్వాత చేస్తాను. బుజ్జి, అప్పడానికి ఒక స్టోరీ ఉన్నది తెలుసా నీకు?
ఏంటది?
నానమ్మ ఒక అప్పడం తిని, అమ్మ నాకు ఆకలవట్లేదు, ఇంకా కడుపు నిండిపోయిందని అంది మా అత్తగారు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో చక్కని పులుసు పెడుతున్నానండి. చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, 3 రకాల కాయగూరలతోటి పులుసు చేస్తున్నాను. ఇదిగోండి ములక్కాళ్ళు, ఇదిగో బంగాళదుంపలు 3, 2 అరటికాయలు. ఈ 3 కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఫస్ట్ ములక్కాయలు కట్ చేసుకుందామండి. ఏమీ లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రుచి అద్భుతంగా ఉంటుంది, చేసుకోవడం చాలా సులువు అనమాట. ఓకేనండి, ఈ ములక్కాయలు కట్ చేసేయాలి ఫస్ట్. ఏదైనా మనం చేసుకోవడం స్టార్ట్ చేసామంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. కొంతమంది వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారనుకోండి, ములక్కాయలు ముందు రోజునే కట్ చేసుకుని చక్కగా కవర్లో కానీ చిన్న బాక్స్లో కానీ వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మార్నింగ్ ఇవి కట్ చేసుకోవడానికి కొంతమందికి టైం ఉండదు కదా, అటువంటి వాళ్ళు. నాలాంటి వాళ్ళు అయితే పర్వాలేదు, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఓకే అండి, అరటికాయలు, బంగాళదుంపలు ఇటువంటివి మాత్రం అప్పటికప్పుడే కట్ చేసుకోవాలి. వంకాయలు అనగా టమాటాలు ఇటువంటివి. కొన్ని కాయగూరలు ఉన్నాయి చూడండి, అవి మనం ముందు రోజునే కట్ చేసుకుని పెట్టుకోవచ్చు. చిక్కుడుకాయలు అనగా ఇటువంటి ములక్కాళ్ళు ఇటువంటివి కొన్ని ఉంటాయి కదా పాడవనివి, అవి మాత్రం ముందు రోజున కట్ చేసుకుని రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈజీగా ఉంటుంది. శ్రావణ మాసం కదండి, రకరకాల కాయగూరలు చేసి చూపిస్తున్నాను మీకు. శ్రావణ మాసం అయ్యే వరకు నాన్ వెజ్ రెసిపీస్ ఏమీ రావు. ఇదిగోండి ములక్కాళ్ళు కట్ చేసుకున్నాం కదా, బంగాళదుంపలు 3 తీసుకున్నాం కదండి. ఇవి కూడా చక్కగా పొట్టు తీసేసుకుని ఇవి కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకుని వాటర్లో వేసేసుకోవాలి ఫస్ట్, ఎందుకంటే నల్లబడిపోతాయి బంగాళదుంపలు తొందరగా. ఓకే, అలాగే అరటికాయలు కూడానండి. అరటికాయలు నేను ఇలాగే చెక్తానండి, పీలర్తో చెక్కితే పై పైనే వస్తుంది, బాగోదు. చక్కగా ముదిరినాయి అనమాట అరటికాయలు, బాగున్నాయి. బజ్జీలు వేసుకుంటే భలే ఉంటాయిలేండి. మా అబ్బాయి చూసాడంటే కూర బదులు బజ్జీలు వేయచ్చు కదమ్మా అంటాడు. ఇదిగోండి, ఇలా చెక్కేసుకుని పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇలాగ ఇవి కూడా వెంటనే వాటర్లో వేసేసుకోవాలి. ఎంత ముదిరిన అరటికాయ అయినా తొందరగా ఉడికిపోతుంది, ఆవిరికి ఉడికిపోయినట్టు ఉడికిపోతుంది అనమాట. వీడియోలోకి వస్తావా శోభ?
ఎందుకు నేను రాను రాను.
రావా? రావచ్చు కదా, అందరూ చూస్తారు చక్కగా.
నేనంటే బయట తిరుగుతా నిన్న, నువ్వు అందులో అంటవా?
మా మేడ్ అండి, వీడియోలోకి రమ్మంటే రావట్లేదు. చాలామంది మేడిని పెట్టుకోండి చాలా శ్రమ అయిపోతుంది అని అంటున్నారు కదా, ఉందండి, బాగా చేస్తుంది పని. ఒకసారి హాయ్ చెప్పచ్చు కదా,
వద్దు.
రాదంటండి. ఓకే అండి, ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది కర్రీ ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ఓకేనండి. ఇదిగోండి, అరటికాయ ముక్కలు వేసుకున్నాం కదా నీళ్ళలోని, అదే నీళ్ళల్లో ములక్కాడలు కూడా వేసేసుకోవాలండి. వేసేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 2 టమాటాలు కట్ చేసుకుని వేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగో చూడండి, ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఒక కళాయి పెట్టి 4-5 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, 2-3 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి దోరగా వేగించాలి. పులుసు కూర కదండి, కరివేపాకు మాత్రం కంపల్సరీ ఉండాలి. తాలింపులోని వేసుకోవాలి, అలాగే లాస్ట్ని దించే ముందు కూడా వేసుకోవాలన్నమాట. మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. టమాటా పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఒకసారి బాగా కలిపేసి బాగా మగ్గించాలండి. ఈ ఆయిల్లో బాగా ఉడికిపోవాలన్నమాట, లేకపోతే టమాటా పేస్టు పచ్చివాసన వస్తుంది.
ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా కలపాలండి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు కానీ ఈ టమాటా పేస్ట్ కానీ చక్కగా మెత్తబడి తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద కొద్దిసేపు అలా ఉంచాలి. చూడండి, ఆయిల్ అంతా చక్కగా పైకి తేలింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు, అరటికాయలు, ములక్కాళ్ళు ఈ మూడు రకాల ముక్కలు వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. ఐరన్ కళాయిలో వండుతున్నానండి నేను. ఈ ఐరన్ కళాయి చాలా మంచిదనమాట, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మగ్గిన తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలండి. పులుసులకి నేను కొంచెం కారం తక్కువే వేస్తాను, ఒక స్పూన్ అయితే సరిపోద్ది అనమాట. ఇప్పుడు బాగా కలిపేసిన తర్వాత ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేయాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. ఈ ఉప్పు కారం ఇదంతా కూడా నీళ్ళల్లోకి కలవాలి కదా. ఇదంతా బాగా కలిపేసిన తర్వాత చక్కగా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీదే ఉడకనివ్వాలన్నమాట. చక్కగా మూడు సమానంగా ఉడికిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టేద్దాము. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయినాయండి ముక్కలు. ఇప్పుడు చింతపండు పులుపు వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుపు వేసుకుంటే పులుసులకి బాగుంటుంది అనమాట. ఇప్పుడు బాగా కలపాలండి. నేను ఇందులో బెల్లం ముక్క అది వేయట్లేదండి, ఎందుకంటే ఆలుగడ్డ వేసి చేస్తున్నాను కాబట్టి అదే కొంచెం తీపిదనం ఉంటుంది కాబట్టి ఇంకా బెల్లం వేయకూడదు. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు పులుసు మరగనివ్వాలండి. చూసారా, ఇలా ఉన్నప్పుడే మనం దించేసుకోవాలన్నమాట. ఇంకా బాగా ఎగిరిందనుకోండి బాగోదు. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కొంచెం కరివేపాకు వేసుకుంటే అబ్బా ఎంత రుచిగా ఉంటుంది అనుకుంటున్నారు ఈ పులుసు, చాలా బాగుంటుందండి. కొంతమంది అయితే లాస్ట్ తాలింపు వేస్తారు, కొంతమంది అయితే ముందు తాలింపు వేస్తారు. నేనైతే ముందు తాలింపు వేసేసాను కదండి, అందుకని ఇంకా లాస్ట్ అవసరం లేదు. అంతేనండి, చక్కగా గుమగుమలాడే అరటికాయ ములక్కాళ్ళు బంగాళదుంపల పులుసు రెడీ అయిపోయిందండి.
లేదా మావకాయ
ఓకే, ఈరోజు మనకి చక్కగా పులుసులోకి ఆవకాయ పచ్చడి బాగుంటుంది.
కొంచెం. ఉమ్.
ఏం చాలా ఐటమ్స్ చేసినట్టున్నావు.
అవి సరిపోక మీరేం పకోడీ తెచ్చారు.
ఆ, పకోడీ తింటాం కదా తెచ్చాను మరి నేను.
ఉమ్.
ఇదిగోండి జొన్న నూకలతో చేసిన అన్నం. చాలామంది జొన్న రవ్వ ఆర్డర్ పెట్టుకుంటున్నారు.
జొన్న మరి చాలా మందికి వండటం కూడా కొంత ఐడియా ఉండాలి కదా.
వండడం కూడా చూపించాను కదండి మీకు. చక్కగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక 5-6 గంటల ముందు నానబెట్టేసుకుని.
ఎక్కువ వద్దు, అంత వద్దు.
5-6 గంటల ముందు నానబెట్టేసి చక్కగా ఆవిరి మీద వండితే బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట అన్నం. మనకు వైట్ రైస్ ఎలా ఉంటుందో అలా పొడి పొడిగా వచ్చేస్తుంది. చాలా ఆకలి అవుతుందండి, లేట్ అయిపోయింది. ఓకే,
నేను సగం నీళ్ళు తాగేసి అప్పుడే.
అప్పడాలు, వడియాలు, అరటికాయ, ములక్కాయ పులుసా?
అరటికాయ, ములక్కాళ్ళు, బంగాళదుంప
ఉమ్. ఆ, కాంబినేషన్ బాగుంది.
పులుసు.
బాగుంది పులుసు చూడడానికి.
ఇదిగోండి పులుసు చాలా బాగుంటుంది.
ఫస్ట్ ఆవకాయతో తింటాను నేను.
తిను.
నేను పులుసుతోటే తింటాను.
ఇదిగోండి పులుసు.
ఉమ్.
తినండి బుజ్జి నీకు.
ఇదైనా వేసుకుంటా, నేనే వేసుకుంటా.
ఇదిగోండి వడియాలు, వడియాలు ఇదిగోండి.
ఒడియాలు అడుగుతున్నారు మన కస్టమర్స్ చాలామంది.
అడుగుతున్నారు కానీ ఇప్పుడు
ఇంక ఈ సంవత్సరం కుదరదండి వడియాలు, ఎందుకంటే అసలు మేఘాలుగా ఉంటుంది వాతావరణం. వడియాలు అసలు ఒక్క రోజులో ఎండిపోవాలి, లేకపోతే స్మెల్ వచ్చేస్తాయి. అందుకని ఇంక ఈ సంవత్సరానికి కుదరదు. నెక్స్ట్ ఇయర్ మరీ అన్ని రకాలు మీకు అసలు లేదనుకోకుండా సప్లై చేస్తాం కదా బుజ్జి.
ఉమ్,
ఒక ప్లాన్ ఉన్నదండి, ఆ ప్లాన్ ప్రకారంగా చేద్దామని అనుకుంటున్నాము. ఎంత బాగుందో చూడండి పులుసు, కమ్మగా వాసన వస్తుంది.
ఆ,
బుజ్జి నువ్వు తర్వాత వేసుకుంటావా?
ఉమ్.
ఇదిగోండి అరటికాయ ముక్క.
నేను ములంకాయ ముక్క.
సూపర్ ఉంది.
ఇదిగో చక్కగా నౌజులాగా ఉడికిపోయినాయి.
ఒక ఒడియం నువ్వు వేసుకో. నేను వేస్తాను అయితే.
అబ్బాబా బుజ్జి అరటికాయ ముక్కలు అంటే, అరటికాయ అంటే ఎంత ఇష్టమో నాన్నగారికి.
ఏయ్ అరటికాయ ముక్కలు చాలు.
నాకేమో బంగాళదుంపలు ఇష్టం.
ఇలా ఉండాలండి అరటికాయ ముక్కలు ఇంత పొడుగుని. పులుసులు ఇలాగ పొడుగ్గానే ఉండాలి. ఉమ్.
అవును.
ఆ, బాగుంది. లేతకాయలేమో భలే మెత్తగా ఉడికాయలే.
చాలా బాగుంది అంకుల్.
బాగుంది పను.
వెజిటేరియన్ రైస్ బాగుందా ఇవాళ? వెజిటేరియన్ భోజనం, ఆవకాయ పులుసు,
అవును, మీరు ఇన్ని ఐటమ్స్ ఉండగా మీరు పకోడీ తెచ్చారు, తెలియక తెచ్చారా?
అలాగే అలాగే.
గుమ్మడి వడియాలు, అప్పడాలు.
నేను తినడానికి తెచ్చా.
తిను.
ఉమ్.
అసలు ఈ వెజిటేరియన్లో ఉన్న రుచి నిజంగా అసలు నాన్ వెజ్లో అనిపించదు కదా ఒక్కొక్కసారి.
సరే,
అంటే అందులో ఉండే టేస్ట్ అందులో ఉంటుంది కానీ ఎలా అయినా
ఎప్పుడైనా వెజిటేరియన్ భోజనమే చాలా బాగుంటుంది.
చాలా మంచిది.
చాలా ఐటమ్స్ తినొచ్చు.
నాకు మాత్రం నాన్ వెజ్.
ఇంకా 4 రోజులు అన్న శ్రావణ మాసం అయిపోతుంది.
ఆ!
ఇంకా ఏక మాసమేనా?
చక్కగా మంచి బిర్యానీ చేసి పెడతాను నీకు శ్రావణ మాసం అయిన వెంటనే. మా చిన్ని కూడా వస్తుందండి ఒక 10 రోజుల్లోని. మా చిన్ని కూడా వచ్చిన తర్వాత చేస్తాను.
మళ్ళీ కార్తీక మాసం బంద్.
నేను వారు తింటేనే తింటా.
ఆ!
వారు తినాలి. వారికి ఎప్పుడు పెట్టచ్చు బిర్యానీ?
ఏంటి చిన్నవారికా? అమ్మో.
వారు బిర్యానీ ఇప్పుడు పెట్టారు.
ఎప్పుడు పెడతారు? 2 ఇయర్స్.
అయ్యో బుజ్జి అప్పడం.
హ్మ్.
2 ఇయర్స్కా?
2 ఇయర్స్ 2 ఇయర్స్ దాటేయాలి బుజ్జి.
బాగుంది.
అప్పడానికి ఒక స్టోరీ ఉన్నది తెలుసా నీకు?
ఏంటది?
నానమ్మ ఒక అప్పడం తిని, అమ్మ నాకు ఆకలవట్లేదు ఇంకా కడుపు నిండిపోయిందని అంది మా అత్తగారు.
గంట గంట తింటుంది మరి ఇది. ఒక అప్పడం తీసుకుని గంట తింటది.
చక్కగా కూర్చుని మా అత్తగారు భలే చక్కగా తీరుబడిగా చక్కగా కూర్చుని తినేవారండి.
హ్మ్.
తినేటప్పుడు నిదానంగా తినాలంట, ఎటువంటి హడావిడి లేకోకుండా. అప్పుడే మనం తిన్నది ఏదైనా కానీ వంట పడుతుందంట.
నా కాలం కాబట్టి అలా అంత తీరుబడిగా తినేవారు. ఇప్పుడు ఎలా అవుతుంది కష్టం.
అవును, బాగుంది. అప్పడానికి, పులుసుకి, ఆవకాయ పచ్చడికి, వడియాలకి, మీరు తీసుకొచ్చిన పకోడీ.
హ్మ్. హ్మ్. పకోడీ బుజ్జిబాబు కోసం తీసుకొచ్చాను.
పకోడీ కూడా బాగుంది.
ఏంటండి బాగుంటుంది. ఎంట పకోడీ అని కూరలు బాగాలేదండి, అన్నీ బాగున్నాయి.
బాగున్నాయి.
హ్మ్.
పులుసు అదిరిపోయింది. చేసే విధానం చూశారు కదండి. చక్కగా 2 బంగాళదుంపలు, 2 ములక్కాయలు, 2 అరటికాయలు, చక్కని పులుసు అవుతుంది అనమాట. ఇందులో కాంబినేషన్ ఏదైనా ఒక పచ్చడో లేకపోతే ఇలాగే వడియాలో ఊరమిరపకాయలు ఏదో ఒకటి ఉంటే మంచి భోజనం అయిపోతుందండి వెజిటేరియన్లోని.
మనం చేసిన కారపొడి కూడా చాలా బాగుంటుంది.
కారపొడి కూడా బాగుంటుంది. కానీ అస్మాట్ కారపొడి ఎందుకని చెప్పి ఈవేళ కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకున్నాం. కొంచెం అన్నం పెట్టుకున్నాను.
కొంచెమే మరి అయిపోతుంది.
హ్మ్. వడియాలు అదిరిపోయింది. హ్మ్.
పులుసు వేసుకో. ఏమండి మీకు బాగుందా?
గుమ్మడి వడియం. హ్మ్. గుమ్మడి వడియం చాలా బాగుంది.
అలా అనకండి, మన వాళ్ళు చాలామంది అడుగుతున్నారు.
పంపుదాం మరి, ఎండ కాయట్లేదు కదా.
నిజంగా అసలు వడియాలు అన్నింటిలోకెల్లా మహారాజా అనమాట గుమ్మడి వడియాలు కదండి.
హ్మ్.
మరి
పచ్చళ్ళన్నింటిలోకెల్లా ఆవకాయ పచ్చడి ఎలాగో వడియాల్లో గుమ్మడి వడియాలు అనమాట. ఇంకా దాన్ని మించినవి ఇంకా మనం ఎన్ని చేసినా ఎన్ని వెరైటీ చేసినా వాటి టేస్ట్ మాత్రం దేనికి రాదు. కొంచెం
అయితే గుమ్మడి వడియాలు వేపుతుంటేనే చక్కటి సువాసన వస్తుంది. ఆ వాసన అందరికీ తెలిసిపోతుంది చుట్టుపక్కల వాళ్ళకి.
మంచిగా స్మెల్ వస్తుంది. అవును.
పనస పండ్లు వస్తే ఎలా వస్తుందో ఇది కూడా అలా వస్తుంది అందరికీ.
అదొకటి మినుములు వేపుతున్నా ఎంతమందికైనా తెలిసిపోతుంది అనమాట.
హ్మ్.
కొంచెం అన్నం పెట్టుకోండి.
ఏదో వండేసుకుంటున్నారేనా?
హ్మ్. చాలు చాలు.
కమ్మగా వాసన వస్తాయి బుజ్జి అవి. కొన్ని కొన్ని ఐటమ్స్ చాలా దూరం అది ఆ స్మెల్ వెళ్తుంది అనమాట.
స్ప్రెడ్ అయిపోద్ది.
పక్కింటి వాళ్ళు తెలిసిపోతూ ఉంటుంది.
అవును.
బాగున్నాయి.
పులుసు. ఓకే అండి, చాలా బాగుంది. వెజిటేరియన్ అయితే చాలా బాగా కుదిరిందండి పులుసు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగ ఎవరైనా చేసుకోకపోతే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కంటిన్యూ చేద్దరు కానీ. ఓకేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.
Bye.